నేను సవాల్ చేసి అడుగుతున్నాను, దమ్ముంటే తెలుగుదేశం వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి. ఎంతమంది మిర్చి రైతులకు మీరు బ్యాంక్ అదానీలు కొడుతున్నటువంటి కాలేజీకి మొన్న 3 రోజుల క్రితం తెలుగుదేశం వాళ్ళు కూడా పోయి చూసి వచ్చారు. నేను అడుగుతున్నాను, తెలుగుదేశం వాళ్ళు పోయి చూసి వచ్చిన తర్వాత ఏమాత్రం మనసున్నా వాళ్ళకి విఘ్నత ఉన్నా అంత బిల్డింగ్ చూసిన తర్వాత దీన్ని పూర్తి చేయాలని గవర్నమెంట్ని అడగాలి. మరి వాళ్ళు ఏం చెప్పారు మీ అందరికీ తెలుసు. స్టార్టే కాలేదు, ఖాళీ స్థలాలు చూపెట్టి స్టార్టే కాలేదు, పునాది లేదు, ఎంత అబద్ధం చేస్తే ప్రజలు ఏమన్నా చెవులో పూలు పెట్టుకున్నారు? అందరికీ తెలుసు కదా, కంటికి కనిపిస్తున్న వాస్తవం. పూర్తయింది 70% అయినా మేము ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామంటే వేరే విషయం. నిజాలు చెప్పకుండా అబద్ధం చెప్పి దీన్ని మభ్య పెట్టాలని చేయాలంటే దానికోసం అదే రోజు ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్ విజిట్కి వెళ్తే లోపల తెలుగుదేశం వాళ్ళు అన్నారు కాబట్టి మీరు పోవటానికి లేదు. ఏం వాళ్ళ సొంత సొత్తు అది. తెలుగుదేశం వాళ్ళు 10 గంటలకు వస్తామన్న వాళ్ళు 12 గంటలు వస్తే అప్పటిదాకా ఆపుతారా? వాళ్ళు సాయంత్రం దాకుంటే మేము అనుమతించమంటారా? వాళ్ళకి పోయి చెప్పొచ్చుగా తెలుగుదేశం వాళ్ళకి, మీరు సార్ అయిపోయింది చూసి బయటకు వెళ్ళండి, స్టూడెంట్స్ ఉన్నారు చూస్తారు అని చెప్పి చెప్పాలిగా. దాని బదులు స్టూడెంట్స్ని కొడతారా, కేసులు పెడతారా? ఏమిటి దుర్మార్గం? ప్రైవేటీకరణ వద్దన్నందుకు స్టూడెంట్స్ మీద కేసులు పెట్టి మీరు పైగా అక్కడ లెక్చరర్స్ వాళ్ళ కాలేజ్ స్టూడెంట్స్ మీద కొడుతున్నారని చెప్పి అడ్డం పోతే వాళ్ళని కూడా కొట్టి కాకుండా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. ఇది మరీ అన్యాయం. అసలు గురువుల మీద కూడా చేతులు చేసుకొని ఈ ప్రభుత్వం బతకటానికే పోదలుచుకుందా, ఇంటి దారి పట్టదలుచుకుందా? గురువుల మీద పిల్లల మీద దాడి చేసేవాళ్ళు. అందుకని అభివృద్ధిని కోరుకుంటే నిజంగా వీళ్ళు ఇది ప్రభుత్వ రంగంలో ఇది ఒకటే కాదు, రాష్ట్రంలో 10 కాలేజీలు ఎలా, నేను దాదాపు 3-4 కాలేజీలు ఇప్పటికే విజిట్ చేశాను. అన్నీ కూడా 50-80% మధ్యలో ఉన్నాయి. ఎట్లా చేస్తారు? ప్రైవేట్ వాళ్ళ కాలేజీ పెట్టడం కాదు ఇది. ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ బిల్డింగ్లు, ప్రభుత్వ ఎస్టిమేషన్, ప్రభుత్వ అనుమతితోటి స్టార్ట్ అయిన వాటిని ప్రైవేట్ పరం చేయటం. పులివెందుల కాలేజీ అయితే 50 సీట్లు ఇచ్చింది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ 50 సీట్లు వెనక్కి తీసేసుకున్నారు, ఇచ్చేశారు, వెనక్కి ఇచ్చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ నిధులు 60% వస్తాయి దీనికి, వీళ్ళు చేసేది 40%. ఇది అంతా కూడా వీళ్ళు పెట్టడం లేదు. నాబార్డు నిధులు వస్తాయి వీటికి ఇస్తారు. మా దగ్గర డబ్బులు లేవు అంటున్నారు. సంవత్సరానికి 500-600 కోట్లు బడ్జెట్లో కేటాయిస్తే 4-5 ఏళ్లలో పూర్తి అయిపోతాయి. గత ప్రభుత్వం 3 ఏళ్లలోనే 6 కాలేజీలు పూర్తి చేస్తే, ఇప్పుడు మీరు పీపీపీ కింద 4 కాలేజీలు ఇప్పుడు మొదటి దశలో 3 దశలు చేశారు. ఆ మాత్రం చేయలేరా మీరు? మేము వాళ్ళకన్నా సమర్థులం, వాళ్ళకన్నా నిజాయితీగా చేస్తాం, వాళ్ళకన్నా అభివృద్ధి చేస్తాం అనేవాళ్ళు వాళ్ళతో పోటీ పడాలి. వాళ్ళు 3 కాలేజీలు పూర్తి చేస్తే 3 ఏళ్లలో మీరు 9 కాలేజీలు పూర్తి చేసి మేము సమర్థులు అని రుజువు చేసుకోండి. అది సమర్థత అంటే. దానికి బదులు మేము ఇట్లా అమ్మేస్తామంటే అదేం సమర్థ? అమ్మటానికి కావాలా? అది అమ్మటానికి సమర్థత అక్కర్లే, ఏ సమర్థత అక్కర్లే. తెగనమ్మటానికి సమర్థత అక్కర్లేదు, తెలివి కూడా అక్కర్లేదు. నడపటానికి తెలివి కావాలి, సమర్థత కావాలి, నైపుణ్యం కావాలి, నిర్మించడానికి కావాలి, మూసేయటానికి ఎందుకు? అందువల్ల ఈ కాలేజీని ప్రైవేట్ రంగంలో ఇప్పుడు ప్రైవేటీకరణ ఎట్లా ఉందని అంటే అది ఒక మోజు కింద మారిపోయింది, అన్ని మోజే. ఇప్పుడు మోడీ చెప్తున్నాడు, మన విదేశాల మీద ఆధారపడటం చాలా తప్పు అయిపోయిందని ఇప్పుడు ఏదో జ్ఞానోదయం అయినట్టుగా 11 ఏళ్ల తర్వాత ఆయన కళ్ళు తెరుస్తున్నట్టుగా ఇప్పుడు దాకా ఏమన్నారు, మన వాళ్ళంతా అమెరికా ఆస్ట్రేలియా పోయి మన కీర్తి ప్రతిష్టలు ప్రపంచం చాటేస్తున్నారు, ఇంకా వెళ్ళి ఇంకా బాగా మన దేశానికి కీర్తి ప్రతిష్టలు తేండి అని చెప్పని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు సింగపూరు, దుబాయ్ అన్ని దేశాలు తిరిగి రాండి పెట్టుబడులు తేండి, రాండి పెట్టుబడులు తేండి, ఎవడన్నా వచ్చాడా? ఇప్పుడు ఏమన్నాడు ఈరోజు ప్రధానమంత్రి బ్రహ్మాండంగా చెప్పాడు ఆత్మనిర్భర్ అని. ఆత్మనిర్భర్ ఇప్పుడు గుర్తొచ్చింది వాళ్ళకి. ట్రంప్ ముడ్డి మీద తన్నితే కానీ గుర్తు రాలేదు ఆత్మనిర్భరు. ఏమిటి ఆత్మనిర్భర్ అంటే? మన కాళ్ళ మీద మనం నిలబడటం. ఈరోజు రైతులు మన పంటలు వాళ్ళు మన తిండి గింజలు పండిస్తున్నారు, టమోటాలు పండిస్తున్నారు, ఉల్లిపాయలు పండిస్తున్నారు, పత్తి, మిర్చి అన్ని పండించి దేశానికి అవసరమైన తిండినంతా సమకూరుస్తున్నారు. ఇదే ఆత్మనిర్భరు. వాళ్ళని దివాళా ఎత్తించడం ఆత్మనిర్భరు. ఇప్పుడు మేము ఉల్లి కొనం, టమోటాలు కొనం, పత్తి కొనం, మిర్చి కొనం, మీ ఇష్టం వచ్చిన రేటుకు అమ్ముకోండి, మేము 10 రూపాయలు మీకు వేస్తాం మీ బ్యాంక్ అకౌంట్లో. ఇప్పుడు ఉల్లి రైతులకి వేస్తామన్నారు. ఇంతకుముందు 3 నెలల క్రితం మిర్చి రైతులకు 11,400 వేస్తామన్నారు. వేసారా? ఒక్కళ్ళకంటే ఒక్కళ్ళకి వేసారా? నేను సవాల్ చేసి అడుగుతున్నాను, దమ్ముంటే తెలుగుదేశం వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి. ఎంతమంది మిర్చి రైతులకు మీరు బ్యాంకుల అకౌంట్లు వేశారు? ఇప్పుడు నేను ఆదోని మెడికల్ కాలేజీ మా పార్టీ నాయకులతోటి, జిల్లా స్థానిక నాయకులతోటి కలిసి చూసి వచ్చాను. ఆ కాలేజీ మీరు అందరూ కూడా ప్రత్యక్ష సాక్షులే కాబట్టి దాదాపు పూర్తిగా వస్తున్నది. ఆఖరి దశలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి పీపీపీ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఇది చాలా అన్యాయం, దారుణం. దారుణమే కాదు, రాష్ట్రాభివృద్ధికి ఎదురు దెబ్బ కూడా ఇది. నిజంగా రాష్ట్రాభివృద్ధిని చేయదలుచుకున్న వాళ్ళు దాన్ని పూర్తి చేయాలి. పూర్తి చేయకుండా ఇప్పుడు చివరి దశలో ప్రైవేట్ పరం చేయటం అంటే 56 ఎకరాల స్థలం, దాని ల్యాండ్ ఉంది. దాదాపు 200-250 కోట్లు ఖర్చు పెట్టారు. మొత్తం 486 కోట్ల బడ్జెట్లు. ఎన్నికలు అవటంతో దాన్ని పూర్తిగా పడవ పెట్టేసి ఇప్పుడు సంవత్సరంన్నర తర్వాత ప్రైవేట్ పరం చేస్తామని చెప్పని చెబుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో రాజధానిని మూలన పెట్టేసి అటు మార్చి ఇటు మార్చి చేసిన దానికి వాళ్ళు ఫలితం అనుభవించారు. ఇప్పుడు వచ్చి ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం స్టార్ట్ చేసినట్టు మేము ఎందుకు పూర్తి చేయాలి, వీటిని మేము వేరే వాళ్ళకి అమ్మేస్తాం అన్నట్టుగా వైఖరి తీసుకుంటున్నారు. విద్యా వైద్యం అన్నది చాలా ఎసెన్షియల్ కమాడిటీ. ప్రపంచంలోనే అన్ని ఇంతకుముందు ప్రైవేటీకరణ అంటే ప్రైవేట్ రంగంలో ఉన్నాయి కూడా క్రమంగా ప్రభుత్వ రంగంలో తెస్తున్నారు. ఎక్కడైతే విద్యా వైద్యం ప్రభుత్వ రంగంలో ఉందో అక్కడే సామాజిక అభివృద్ధి జరిగింది. ఇది ఫ్యాక్ట్. ఈరోజు ఇప్పుడు వీళ్ళు ఏ కండిషన్ల మీద ఇస్తారు? ఇప్పుడు వాళ్ళు చెబుతున్నారు అంటే తెలుగుదేశం వాళ్ళు మేము ప్రైవేట్ పరం చేయట్లేదు, ప్రైవేట్ వాళ్ళకి నిర్మాణం కోసం ఇస్తున్నాం అంటున్నారు. ఇంతకన్నా తప్పుడు భాష ఇంకోటి లేదు. ఎవరు తెలియని వాళ్ళకి చెవులో పూలు పెట్టి చెప్పే తప్ప ప్రభుత్వ నిర్మాణాలు ప్రాజెక్ట్ అయినా, పరిశ్రమ అయినా, బిల్డింగ్ అయినా, ఇటువంటి గెస్ట్ హౌస్ ఏదైనా గవర్నమెంట్ది ప్రైవేట్ వాళ్ళకే కాంట్రాక్ట్కి ఇస్తారు. ఇంతకుముందు కూడా ప్రైవేట్ వాళ్ళే కాంట్రాక్ట్ చేసింది. ఇప్పుడు కొత్తగా వీళ్ళు కాంట్రాక్ట్ మారుస్తున్నాం అంటే అదే చెప్పానండి, కాంట్రాక్ట్ మారుస్తున్నాం, పాత కాంట్రాక్ట్ని తీసేసి కొత్త కాంట్రాక్ట్ని పెట్టుకుంటున్నాం, మా కొత్త కాంట్రాక్టర్లు కావాలి, కొత్త కాంట్రాక్టర్లు వస్తే మళ్ళీ కొత్తగా కమిషన్లు తీసుకోవచ్చు అని చెప్పమానండి. ఇది కాంట్రాక్టర్లు మాత్రం కాదు, బిల్డ్ ఆపరేట్ అండ్ ట్రాన్స్ఫర్ 66 సంవత్సరాల పాటు వాళ్ళ కింద ఉంటుంది. ఒక మంత్రి గారు చెబుతున్నారు, అది మరి అమాయకంగా చెబుతున్నారో లేకపోతే అర్థంగా చెబుతున్నారో, జనాన్ని వెర్రి వెంగళప్పలు అనుకున్నారో తెలియదు. అంటే ఆపరేట్ చేసి అప్పు చెబుతాను, ఆపరేట్ చేయడానికి బిల్డింగ్ ఏమన్నా ఆసుపత్రిలో ఆపరేషన్. ఇంతవరకు దేశంలో కానీ మన రాష్ట్రంలో కూడా ఒకసారి ప్రైవేట్ పరం చేసిన తర్వాత అది తిరిగి వెనక్కి వచ్చిన ఘటన లేదు, అభివృద్ధి అయిన ఘటన కూడా లేదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హైదరాబాద్లో బీడిఎల్, ఐడిపిఎల్, హెచ్ఎంటి అన్ని ప్రైవేట్ పరం చేశారు. మన రాష్ట్రంలో కోఆపరేటివ్ రంగంలో షుగర్ ఫ్యాక్టరీలు, డైరీలు అన్ని ప్రైవేట్ పరం చేశారు. ఎక్కడైనా ఆ స్థలాల్లో పరిశ్రమలు పెట్టి ఉపాధి కల్పించారా? అన్ని రియల్ ఎస్టేట్ కింద పోయినాయి, అమ్ముకున్నారు. ఇప్పుడు ఇవి కూడా 20 లక్షలు, 40 లక్షలు, 30 లక్షలు పెట్టి రైతుల దగ్గర సేకరించారు. రేపొద్దున దాన్ని కోటి చేయొచ్చు, 2.5 కోటి బ్యాంకులో అప్పు పెడతారు, తాకట్టు పెట్టుకుని డబ్బులు తెచ్చుకుంటారు, నష్టం వచ్చింది దివాళా అవుతామని చెప్పి చెబుతారు. ఇంక ఏమిటి గ్యారంటీ? ఇప్పుడు రేపు కాలేజీలు వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు పూర్తి చేస్తే ఎంతమందికి పేదవాళ్ళకి, ఎస్సీ ఎస్టీ బీసీలకి లేకపోతే అగ్రకులాలోని పేదలకి కౌన్సిలింగ్ రేట్ మీద సీట్ ఇస్తారు? ఎంతమందికి ఇస్తారు? సీట్ ఇచ్చిన వాళ్ళ దగ్గర ఎంత వసూలు చేస్తారు? ఇప్పుడు 15,000 ఉంది సీట్కి, గవర్నమెంట్ సీటుకి 15,000 ఉంది. దేశంలో పీపీపీ కింద పెట్టిన ఏ కాలేజీలో కూడా సంవత్సరానికి 20 లక్షలు తక్కువ వసూలు చేయటం. Government seat, private seat అయితే 60-70 లక్షలు, ఎన్ఆర్ఐ సీట్ అయితే 1.5 కోటి. ఎంక్వైరీ చేయమనండి. ఇది ఇప్పుడు ఈ ప్లేస్ ఇప్పుడు మీ ధర కల్పించారు, లేదా బర్లీ పొగాకు, వర్జీనియా పొగాకు రైతులు ఎంతమందికి సహాయం చేశారు? ఇంతవరకు 2017లో ఉల్లి రైతులకు ఇస్తామని ఆ రోజు 300, ఈరోజు 300, 5 కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఇవ్వలేదు, చెల్లించాల వాళ్ళు. మీరు 2017లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అప్పుడు చెప్పింది, జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు, ఆయన కదా చంద్రబాబు నాకెందుకు పని అనుకున్నాడు. వీళ్ళు వచ్చి వాళ్ళ ప్రభుత్వంలో కూడా ఇవ్వలేదు ఇప్పటికి. ఇప్పుడు ఇస్తారు వీళ్ళు కొత్తగా. మీరు డబ్బులు ఇచ్చి మాట్లాడండి. ఈరోజు ఉల్లిపాయలు గవర్నమెంట్ 20,000 ఎకరాకి ఇస్తామనంటే ఎంత పడుద్ది? వాళ్ళు 53 రూపాయలు క్వింటాల్కి, 50 రూపాయలు పడుతుంది. మీరు 1,200 ఇస్తామని కొంటామంటున్నారు. ఈ డబ్బునే ఇప్పుడు 20,000 చొప్పున డబ్బులు మార్కెట్లో గవర్నమెంట్ ఎంటర్ అయ్యి 20% కొనుగోలు, ఈ డబ్బుతో 20% కొనుగోలు చేస్తే మూడో రోజుకి ఆకాశానికి ఎక్కుతాయి, ధరలు పెరుగుతాయి వాళ్ళకి. ఇప్పుడు ఇక్కడ 50 రూపాయలు కొన్నది బయట 200 పెట్టి అమ్ముకుంటున్నారు వ్యాపారస్తులు. టమోటా కిలో 11-12 రూపాయలు కూడా లేదు యావరేజ్.
తక్కువలో రూపాయిన్నర, ఎక్కువలో 13 రూపాయలు, యావరేజ్న 10 అంతకు లోపే ఉంది. అదే టమోటా హైదరాబాద్లో ఇక్కడి నుంచి పత్తికొండ నుంచి ఎక్స్పోర్ట్ అయిన టమోటా అక్కడ 50 రూపాయలకు అమ్ముతున్నారు. ఇదేంటిది? మార్కెట్లో డిమాండ్ లేకపోతే 50 రూపాయలకు ఎవడు కొంటాడు? ఏడు 5 రూపాయలు కొందాన్ని ఆడు 10 రూపాయలకు అమ్మితే అర్థం ఉంది, ఆడు 50 రూపాయలకు ఎలా అమ్ముతున్నాడు? అందుకని రైతుల యొక్క నడ్డి ఎరగొట్టడానికి ఈరోజు ఆత్మ నిర్భర్ అనే నినాదం, మోసపూరితమైన నినాదం జనాన్ని మభ్యపెట్టేది. ట్రంప్కి లొంగి ఇప్పుడు రైతులను ఉద్ధరిస్తానన్న ఆయన, ఇతరుల మీద ఆధారపడొద్దని ఆయన పత్తిని పైసా పన్ను లేకుండా స్వేచ్ఛగా విదేశాలను దిగుమతి చేసుకోవడానికి అనుమతించింది నెల రోజుల క్రితం. ఆ రోజు ఏమైంది బుద్ధి జ్ఞానం? ఈ రోజు దాన్ని రద్దు చేయమనండి, నేను పత్తిని దిగుమతి చేసుకునేవను అని రద్దు చేస్తే ఆయన ఆత్మనిర్భర్కి నిజాయితీగా చెప్పినట్లు లెక్క. అమెరికా నుంచి పత్తిని పన్ను లేకుండా దిగుమతి చేసుకోవడానికి అనుమతినిచ్చి నేను మన దేశంలోనే పండించాలి, మన దేశంలోనే అభివృద్ధి చేయాలి, ఆత్మనిర్భరు అని అంటే, అందుకని అభివృద్ధి అనే దానికి వ్యవసాయంలో 152 మంది ఈరోజు వ్యవసాయం ప్రత్యక్షంగా పాల్గొంటున్నారు. అందులో కౌలుదారులు ఉన్నారు. వాళ్ళని ఆదుకోకుండా ఆత్మనిర్భర్ అనే దానికి అర్థమే లేదు. అందుకని ప్రైవేటీకరణ విధానాలు, చంద్రబాబు నాయుడు గారి ప్రైవేటీకరణ విధానాలు, విదేశీ పెట్టుబడుల మోజు, ఇవి ఇటు కాలం చెల్లింది. అమెరికానే ఇప్పుడు వాటిని మార్చేసుకుంటుంది. ప్రైవేటీకరణ అది ఇది గుడ్డు గూసు చెప్పేసి దేశాల మీద అన్నిటి మీద పెత్తనం చేసి అమెరికానే మార్చుకుంటుంది. 2000 సంవత్సరంలో చెల్లి ఉండొచ్చు అది, ఈ రోజు అది చెల్లదు. వాళ్లే సంక్షోభంలో ఉన్నారు. అమెరికా కూడా ప్రభుత్వ రంగంలో ప్రైవేట్ రంగంలో ప్రభుత్వం పెట్టుబడులు పెడుతుంది. అమెరికా వాళ్ళు ఇప్పుడు దాకా లేదు, ఇప్పుడు స్టార్ట్ చేశారు. వాళ్లే ప్రభుత్వ రంగాన్ని బలపరుచుకుంటుంటే మనం ప్రభుత్వ రంగాన్ని నాశనం చేస్తామంటారు ఏంటి అసలు ఇక్కడ? అందుకని మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ ఉపసంహరించుకోవాలా. రైతాంగాన్ని మార్కెట్లో జోక్యం చేసుకొని కాంపిటేటివ్ ప్రైస్, ఇప్పుడు మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ అని పెట్టింది మోడీ గవర్నమెంట్. దాని కింద ఎక్కడికైనా వాళ్ళు జోక్యం చేసుకుని కొన్నారా? ఇప్పుడు వీళ్ళు 50,000 హెక్టార్కి ఉల్లి ఉదాహరణకి, అంటే ఎకరాకి 20,000. ఎవరిని ఉద్ధరిస్తున్నారు వీళ్ళు? రైతులు కాదు ఉద్ధరిస్తుంది, వ్యాపారస్తులను ఉద్ధరిస్తున్నారు. ఎప్పుడైతే 20,000 ప్రకటించాడో ఎకరాకి, వెంటనే ఈరోజు ఇప్పుడు కర్నూలులో రోడ్ల మీదకి వస్తామంటున్నారు, 100 రూపాయలు కొంటున్నారు. నిన్న 150 ఉన్నది ఈరోజు 100కు పోయింది. ఎందుకని మీకు ఇస్తున్నా, గవర్నమెంట్ ఇస్తుంది కదా 20,000, అది ఇచ్చేది లేదు, సచ్చేది లేదు. కౌలు రైతులకు అసలు రాదు, ఈ క్రాప్ లేని వాళ్ళకి రాదు. ఈ అధికారులు ఉద్యోగులు ఏం చేస్తారు, ఆడ ఉల్లి వేసారని ఏముంది, ఏదో ఒక పంట రాసేసుకొని వెళ్ళిపోతారు ఆఫీసులో కూర్చొని. 54 ఎకరాల్లో 54,000 ఎకరాలు ఉల్లి ఉంది. గవర్నమెంట్ లెక్కల ప్రకారం 24,000 ఎకరాల్లోనే ఉంది. అంటే సగం మంది రైతులకి రాదు అసలు, అది అందదు.
నువ్వు మార్కెట్లో నిన్నటిదాకా జోక్యం చేసుకుని ఈ రోజు మార్కెట్లో కొనటం ఆపేశారు, వాళ్ళు 100 రూపాయలు తగ్గించేశారు, నీ 20,000 రావు, రైతులు దేవాళ్ళు ఎత్తారు, వ్యాపారులు లాభపడతారు. అందువల్ల గవర్నమెంట్ ప్రకటించిన స్కీము వ్యాపారులను ఉద్ధరించడానికి తప్ప రైతుల్ని ఆదుకోవటానికి ఉపయోగపడేది కాదు. నువ్వు ముందు డిపాజిట్ చేయి. ప్రతి రైతు, కౌలు రైతుకి, సొంత పొలం ఉన్న రైతుకి అందరికీ 50 ఎకరాకి 20,000 చొప్పున డిపాజిట్ చేయి, అప్పుడు మాట్లాడు. అది కూడా ఇవ్వకుండా ఇప్పుడు 1200 చొప్పున కానీ వాళ్ళన్న 1200, రైతులు 3000 డిమాండ్ చేస్తారు, వాళ్ళన్న 1200 చొప్పున ఇవ్వాలనంటే వీళ్ళకి దాదాపు 150 కోట్లు, 150 కాదు 90 కోట్ల దాకా ఖర్చు అవుతుంది. పెద్ద సమస్య ఉంది అది. ఇప్పుడు అది చేతులు వదిలించుకోవటానికి ఇప్పుడు 100 రూపాయలు కూడా కాదు, 50 రూపాయలు ఇచ్చేసి 1200 కొంటా ఉన్న దానికి 50 రూపాయలతో సరిపెట్టుకుంటున్నారు. ఇప్పుడు అది వాళ్ళు చేస్తున్న పని. మోసం కాక దగాక ఏమనాలి దీన్ని? 1200 పెట్టి మార్కెట్లో కొంటారని కొనకుండా ఇప్పుడు వెనక్కి తగ్గి 50 రూపాయలకి చొప్పున క్వింటాల్కి ఇస్తానని చెప్పి చెప్పడం అంటే, బస్తాకి 50 రూపాయలు చొప్పున ఇచ్చి కొంటామంటే మోసం దగారేంటి? అందుకని ఈ రకమైనటువంటి పద్ధతులు చాలా వెనకబడినటువంటి ఇప్పుడు ఈ ప్రాంతంలో అదోని ఇప్పుడు చెబుతున్నాడు, నేను పోలవరం బ్రహ్మాండం కట్టేస్తున్నాను, పోలవరం బనకచర్ల తెస్తాను అంటున్నాడు. పోలవరం ప్రాజెక్టును కూడా ప్రైవేట్ పరం చేయడానికి పోలవరం బనకచర్ల తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేనేదో ఆరోపించడం కాదు, ఇది self finance course, self finance project. Self finance project అంటే అర్థం ఏంటి? పెట్టుబడి పెట్టి దాని మీద లాభాలు మళ్ళీ వెనక్కి తెప్పించుకోవడం. ఇప్పుడు హైవే కట్టి ఉంది కదా, టోల్ గేట్ వసూలు చేసినట్టే వీళ్ళు పెట్టుబడి పెట్టి కాలువల మీద మీటర్లు పెట్టి లీటర్కి ఎంత వసూలు చేస్తారు, రైతులు కడతారా రేపు పొద్దున? ఇప్పుడు మన పోతిరెడ్డిపాడు నీళ్లు రావు హంద్రీనీవా ద్వారా, పోలవరం నీళ్లు రావు. ఎందుకంటే పోలవరం వస్తున్నాయని పోతిరెడ్డిపాడు ఆపేస్తారు మెయింటెనెన్స్ చేయకుండా, పోతిరెడ్డిపాడు నీళ్లు రావు, అయ్యో కొనుక్కోవాలి. అవి కృష్ణా జలాలు, ఈ కృష్ణా జలాలే. ఇక్కడ ఉన్నటువంటి పంపులు సగం పనిచేయనీయకుండా ఇప్పటికే తగ్గించేశారు. ఫుల్ చేసి రోడ్డు కాలువ వెడల్పు చేస్తే అందుకనే కాలువ మొత్తం రాయలసీమ అంతటికి మేలు జరుగుద్ది. అది వదిలిపెట్టేసి దీనికి లైనింగ్ చేస్తానని దీనికి కాంట్రాక్ట్ పనులు ఇచ్చి అది తెచ్చి ఏదో పెద్ద ఉద్ధరిస్తున్నానని చెప్పి చెప్పడం అంటే అది కార్పొరేట్ కంపెనీలు నీళ్లను ప్రైవేటీకరించి, నీళ్ల మీద ఇప్పుడు దాకా భూములకు ప్రైవేటీకరణ అయిపోయినాయి, పరిశ్రమలు ప్రైవేటీకరణ, విద్య ప్రైవేటీకరణ, వైద్యం ప్రైవేటీకరణ, అన్ని ప్రైవేటీకరణ, గాలి, నీ చివరికి సూర్యరశ్మిని కూడా అదానికి అమ్మేస్తున్నాడు సోలార్ పవర్ పేరుతో. ఇప్పుడు నీళ్లు కూడా ప్రైవేట్ పరం. ఇంతకుముందు కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు మీ అందరికి గుర్తుంటుంది, ఎవరికైనా సీనియర్స్కి గుర్తుంటుంది, అదే ఇంకుడు గుంతలు, ఈ వాటర్ షెడ్ ప్రోగ్రాంలు మహారాష్ట్రలో చేశారు. అన్నా హజారం తీసుకొచ్చి ఎక్కడన్నా ఇంకుడు గుంతల మీద పెట్టిన పెట్టుబడి ఒక్క ఎకరాకి నీరు ఇచ్చారా అని చెప్పి అడుగుతున్నాను. దాని ద్వారా మొత్తం గంగలో పోసేటట్టుగా నీళ్ళు డబ్బులన్నీ ఎక్కడన్నా చేశారా? ఇప్పుడు హైదరాబాద్లో నేనే బ్రహ్మాండంగా బిల్డ్ చేశాను అన్నారు. హైదరాబాద్ బిల్డ్ చేసిన ఆయన కాదు, ప్రభుత్వ రంగం ద్వారా. అంతకుముందు ప్రభుత్వ రంగం బిల్డ్ చేసింది హైదరాబాద్ నగరానికి. మనం పోయి మన ఆంధ్ర నుంచి చాలా మంది అక్కడ పోయింది ఉద్యోగాల కోసం ప్రభుత్వ రంగంలో ఐడిపిఎల్, ఈసీఎల్, బిహెచ్ఎల్ ఉద్యోగాల కోసం వెళ్ళి అక్కడ పోయి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుని యాన్సిలరీ పరిశ్రమలు, అప్పటికే సినీ పరిశ్రమ వచ్చింది, వాటన్నిటిలోనూ పెట్టుబడులు పెట్టి డెవలప్ చేస్తే ఆ తర్వాత IT కూడా ఎట్లా వచ్చింది? ఒక బిల్డింగ్ కట్టేస్తే ప్రైవేట్ వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు డెవలప్ చేసుకున్నారు. అది వదిలేసి ఈరోజు మొత్తం భూములన్నీ రైతుల భూములు తీసుకుని నేను అభివృద్ధి చేస్తానని చెప్పని ఈ అభివృద్ధి వ్యూహం మన రాష్ట్రానికి పనిచేయదు. ఇది ప్రపంచంలోనే ఫెయిల్ అయింది. ప్రపంచంలో ఫెయిల్ అయింది కాబట్టి అమెరికా ఈరోజు సంక్షోభాలు పడింది. ఇప్పుడు మన పిల్లలకి నేను ఇంటికి ఒక IT వాడిని చేశాను, ఇప్పుడు వాళ్ళందరూ తరివేస్తున్నారు వీసాలు ఇవ్వకుండా. ఏ రోజు ఏం పొడి జరుగుద్దో గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి వాళ్ళకి. చంద్రబాబు నాయుడు నోరెత్తి మాట్లాడే కనపట్టలేదా, వినపట్టలేదా వాళ్ళ ఘోష? మనం టారిఫ్లు పెంచేస్తే కనపట్టలేదా, వినపట్టలేదా? నోరెత్తి మాట్లాడేందుకని? అందుకని ఫెయిల్ అయింది అది, ఆ సిస్టమే ఫెయిల్ అయింది. అందుకని ఆయన ఈ డబ్బా వాయించడం అన్న మానుకోవాలి, లేకపోతే రియలైజ్ అయ్యి పందాన్న మార్చుకోవాలి. పందా మార్చుకోవడం, పాత పందాలను పోతా పాత చింతకాయ పడితే ఉపన్యాసాలు దంచుతానంటే ఈ రోజు యూత్ వినదు. పరిస్థితులు మారుతున్నాయి, మారితే పరిస్థితులు వాళ్ళు గమనించాలి, లేకపోతే ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుంది. మన చుట్టూ శ్రీలంకలో ఏం జరిగింది, బంగ్లాదేశ్లో ఏం జరిగింది, నేపాల్, ఇవన్నీ కూడా గమనించడం మంచిది. వాళ్ళు యూత్లో వస్తున్న చేంజ్, ఇంతకు ముందులాగా ఏది పడితే అది చెవులు ఊపుకొని వినే పరిస్థితి లేదు యూత్. అందుకని అడ్డగోలు వాగ్బాణాలు వాగ్దాటిని ఆపేసి, ఒట్టి మాటల ఈ గారడీని ఆపేసి ఏదైనా కాస్త ప్రజలకు మేలు చేసేటువంటి పని, ముఖ్యంగా విద్యా వైద్య రంగాల్లో ప్రభుత్వం శ్రద్ధ తీసుకొని డెవలప్ చేస్తే ప్రజలకు కాస్త కోస్త అభివృద్ధి జరుగుద్ది, సోషల్ డెవలప్మెంట్, రైతులను ఆదుకుంటే జరుగుద్ది. అది తప్ప వేరే మార్గం లేదు. సాయి ఉదయ్, రంగప్ప, విజయ్, రాము, విల్సన్, వినేష్, రవి, రాణి. ఈ రాణి ఆమె లెక్చరర్. ఆమె అడ్డం పోయిన పాపానికి ఆమె మీద పెట్టారు. పిల్లల్ని కొడుతుంటే అడ్డం పోయిన పాపానికి కేసు పెట్టారు. పిల్లల్ని కొడుతుంటే ప్రశ్నించరా? సోని రూప, సోని రూప. ఈ రకమైనటువంటి కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకొని వాళ్ళకి అక్కడ పని ప్రభుత్వమే ఆ పని ప్రారంభించాలని చెప్పి మేము కోరుతున్నాం.